పాయకరావుపేట నియోజకవర్గం అడ్డరోడ్డులో జరిగిన సిద్ధం సభలో మాజీ ఎమ్మెల్యే అనితపై హాట్ కామెంట్స్ చేసిన మంత్రి గుడివాడ అమర్నాథ్. అనిత లోకేష్ పప్పుని తీసుకొచ్చి నియోజకవర్గంలో తిప్పింది. నేను మాజీ ఎమ్మెల్యే అనిత కోసం మాట్లాడితే ఆవిడ స్థాయి పెరుగుతుంది, అది నాకు ఇష్టం లేదు. అమర్నాథ్. జగన్మోహన్ రెడ్డి భారతి గురించి చాలా దారుణంగా మాట్లాడుతుంది. ఇంకోసారి వాళ్ళ గురించి మాట్లాడితే మిమ్మల్ని పరిగెత్తించి పరిగెత్తించి కొడతాం. అమర్నాథ్. మీరు మీ నాయకుడు పుస్తకంలో రాసుకోవాలి ఏమో, మాకు ఇటువంటి పుస్తకం అవసరం లేదు.
ఇక్కడ మీ నాయకురాలు ఉంది, ఈ రాష్ట్రానికి మహిళా అధ్యక్షురాలు. ఆవిడ చాలా చెప్తుంది. నిన్న కాక మొన్న ఆ పప్పు బండి తీసుకుని వచ్చారు. నాకైతే ఆవిడ గురించి మాట్లాడడం కూడా ఇష్టం లేదు, ఎందుకంటే మనం మాట్లాడితే ఆవిడ స్థాయి పెరుగుతుంది. అనవసరంగా మాట్లాడాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఎక్కువగా మాట్లాడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏమైనా తప్పుడు మాటలు మాట్లాడినా, భారతమ్మ గురించి ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడినా పరిగెట్టించి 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 కొడతామనుకోండి. మీరు మీ నాయకులు పుస్తకాల్లో రాసుకోలేమో, మా నాయకులకి నా కార్యకర్తలకి ఏ పుస్తకంలో రాసుకోవాల్సినటువంటి పని లేదు. ఏదైనా తేడా వస్తే పరిగెట్టించి పరిగెట్టించి కొడతామనేటువంటి విషయాన్ని మాత్రం దయచేసి అర్థమయ్యేటువంటి విధంగా రేపు ఎన్నికల్లో ఓట్ల ద్వారా చూపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి హృదయపూర్వకంగా పెద్దలు జోగులు గారిని ఆశీర్వదించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.